భారతదేశ పౌరులందరికీ నమస్కారం అండి. రేపు రైతులు తలపెట్టిన గ్రామీణ భారత బంద్ని జయప్రదం చేయాలని మీ అందరినీ కోరుకోవటం జరుగుతుంది. రైతులు గత 13 నెలలుగా ఢిల్లీలో అహోరా దీక్ష చేసి పోరాటం చేస్తే కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన 3 నల్ల చట్టాలను రద్దు చేస్తాం, మీ హక్కులను కాపాడతామని మాట ఇచ్చింది, కానీ అమలు చేయలేదు. మొన్న జరిగిన పార్లమెంట్లో కూడా ఈ ప్రసక్తి రాలేదు. కనుక రేపు ఫిబ్రవరి 16 తలపెట్టిన రైతు, వ్యవసాయ కూలీ కార్మికులు అందరూ కలిసి గ్రామీణ భారత బంద్ని జయప్రదం చేయాలని మిమ్మల్ని కోరటం జరుగుతుంది. అన్నం పెట్టే రైతుని ఈ కేంద్ర ప్రభుత్వం పట్టించుకోకుండా కార్పొరేట్ సంస్థలకు అప్పచెప్పాలని, పెట్టుబడిదారుల చేతుల్లోకి ఈ దేశాన్ని తీసుకెళ్లాలని అనేక కుతంత్రాలతో ప్రయాణం చేస్తున్న ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలంటే రేపు బంద్లో ప్రతి ఒక్క పౌరుడు, భారతదేశ పౌరుడు పాల్గొని విజయవంతం చేస్తే మనం కేంద్ర ప్రభుత్వం మెడలు వంచి రైతును కాపాడినోడం అవుతాం, వ్యవసాయ కూలీని కాపాడినోడం అవుతాం. అట్లాగే కార్మికుల్ని, అట్లాగే వ్యాపారవేత్తలు, చిన్న చిన్న వ్యాపారవేత్తల్ని మల్టీ పెట్టేసి మల్టీ షోరూములు పెట్టేసి చిన్న చిన్న వ్యాపారస్తులను దెబ్బతీస్తున్నారు. అట్లాగే కార్మికుల్ని దెబ్బతీస్తున్నారు. రైతుల పరిస్థితి రేపు కార్పొరేట్ సంస్థలకి రైతులు కూడా వెళ్ళిపోతే కూలీలుగా మారే ప్రమాదం ఏర్పడుతుంది, మనకి అన్నం దొరికే ప్రమాదం ఏర్పడుతుంది.